B news, వాస్తవాల ప్రతిబింబం.
కేంద్ర పాలిత ప్రాంతమైన యానాం రెవెన్యూ శాఖ సిబ్బందిలో పలువురు రెవెన్యూ శాఖకు సంబంధించిన పలు పనులకు వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలకు కనీస గౌరవం లేకుండా ఏకవచనంతో మాట్లాడటాన్ని పలువురు అసహనం వ్యక్తం చేశారు. విఏఓ రషీద్ మాట తీరును విద్యార్థులు తిరగబడే స్థితికి తెచ్చుకున్న ఘటన బుధవారం చోటు చేసుకుంది. విద్యార్థులకు అతి ముఖ్యముగా ప్రస్తుతం కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో అర్హులైన విద్యార్థులకు సహకరించకపోయి వారిపై ఒంటికాలపై లేచి ఏకవచనంతో మాట్లాడుతూ రోజుల తరబడి తిప్పుకుంటున్నారంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని ఎస్ఎల్టీ రిపోర్టర్ సతీష్ రషీద్ను వివరణ అడిగేందుకు వెళ్ళగా నీళ్లు నమిలే పరిస్థితిలో ఉన్నారు. ఇకనైనా ఈ సమస్యపై ఆర్ఏఓ మునిస్వామి స్పందించి తగు జాగ్రత్తలు తెలిపి ప్రజల పట్ల ఏ విధంగా మెలగాలనే విషయాన్ని గుర్తు చేస్తారని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పలువురు ప్రముఖులు కోరారు.
ఉన్నారు సార్, అందరూ కూడా చెప్తున్నారండి.
ఇప్పుడు
ఏకవచనంతో మాట్లాడకూడదండి మీరు. ఏది ఫస్ట్ మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు?
భీమవరం కాలేజ్కి వెళ్ళిపోతాము, అక్కడ సర్టిఫికేట్ లేదంటే ఏం చేయాలంటే మళ్ళీ వస్తారు అన్నారు.
అక్కడి నుంచి ఎలా వస్తారండి?
ఆ రావడం ఏంటి? ఇప్పుడు వచ్చే ముందు మీకు అప్లికేషన్ కోసం వచ్చినప్పుడు ఇవ్వాలి కదా.
మళ్ళీ ఎలా వస్తారు సార్ మీరు? మీకు అవును సార్, ఇప్పుడు మీకు అప్లికేషన్ పెట్టుకున్నారండి, మీరు ఇవ్వడం మీ ప్రాబ్లం ఏంటి సార్? నాకు తెలియదు సార్.
మీకు తెలియదు, చెప్తే వినరు. మళ్ళీ ఆయన ఎవరు అడుగుతారు ఏంటండి మాకు ఇది?
అడిగి తప్పది.
మరి ఏంటి ఆయన కాదన్నారు, ఏంటి కాదన్నారు? ఇప్పుడు ఇన్కమ్ అవసరం అన్నారా?
కాదన్నారు మీరు. ప్రూఫ్ పెడితే అలా ఇస్తారు.
ప్రూఫ్ ఉండదు సార్ మనకి, ప్రతి ఇయర్ గైడ్ లైన్స్ చేస్తాడు. మళ్ళీ ఇది కాపీ కాదు సార్, వెబ్సైట్ లో ఉంటది అది.
కాపీ పెట్టండి.
ఏమని పెట్ట, స్క్రీన్ షాట్ పెట్టమా, పీడిఎఫ్ పెట్టమా, వెబ్సైట్ లింక్ పెట్టమా?
అలాగే సార్, ఇప్పుడు అలాగే సార్, స్టూడెంట్ అప్లికేషన్ పెట్టుకుంటాం మీకు ఇన్కమ్ కోసం సార్.
ఇప్పుడు మేమేం ఖాళీగా లేం కదా సార్, ప్రతి సంవత్సరం వచ్చి ఇప్పుడు
సార్, మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చింది సార్, మీకు ఏమైనా చెప్తారండి. మేము కంప్లైంట్ చేస్తే ఆర్ఓ కంప్లైంట్ చేస్తున్నా. Wait wait wait.
నాలుగు ఎగ్జామ్ కౌన్సిలింగ్ కానీ కౌన్సిలింగ్ పెట్టుకోవాలి. మేమేమో రాయించుకోవాలి కదా సార్, మీరు తెలుసుకోవాలి కదా. మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ కూడా వస్తాడు, వాడికి తెలియదు చూపించడం. ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా కాలేజీకి పోతాడు వాడు. ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి నేను చూపించాను, వేరే వాడికి తెలియకపోతే వాడు కాలేజీకి ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా వెళ్ళిపోతే వాడు సీట్ పోతే మీరు బాధ్యులా?
ఏం చదువుతున్నావు నువ్వు?
Inter second year Sentex.
దేనికి పెట్టుకున్నావు? సెంటెక్ పెట్టుకున్నావు. ఇప్పుడు ఇంకెన్ని రోజులు ఉందా నీకు టైము?
2 days ఉంది.
2 డేసే ఉందా? ఏంటి ప్రాబ్లం నీ ప్రాబ్లం?
ఆధార్ కార్డు మీద, రేషన్ కార్డు మీద వెంకట గణేష్ అని ఉంది. గుర్తింపు కార్డు మీద తప్పు పడింది. వాళ్ళు ఏమో గుర్తింపు కార్డు మార్చమంటున్నారు అమ్మ. 3 డేస్ నుంచి.
3 డేస్ తిరుగుతున్నావా? మరి ఇప్పుడు ఏంటి నీకు వాంటింగ్ ఏమంటున్నారు?
మళ్ళీ ఇంటికి వెళ్ళి తెమ్మంటున్నారు సార్.
ఏంటి?
గుర్తింపు కార్డు సార్.
గుర్తింపు ఎవరిది అది? మీ అమ్మగారిదన్నా తెమ్మంటున్నారమ్మా.
అమ్మగారు తెమ్మ
ఇప్పుడు మరి వెళ్ళాలంటే మళ్ళీ టైం అయిపోతుందని చెప్పి మళ్ళీ మళ్ళీ
టైం అయిపోతుంది, మళ్ళీ 12 అయిపోతే మళ్ళీ క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేస్తారు.
ఫోన్ అట్టుకో సార్, ఫోన్ అట్టుకో, ఫోన్ అట్టుకో. ఫోన్ ఆధార్ కార్డు మీద వెంకట గణేష్ అనే ఉంది అంకుల్. రేషన్ కార్డు నాలో కూడా, నా ఆధార్ కార్డులో కూడా వెంకట గణేష్ అనే ఉంది. ఓన్లీ గుర్తింపు కార్డు మీదే వెంకట గణేష్ తప్పు ఉంది అంకుల్.
గుర్తింపు కార్డు తప్పు ఉందమ్మా.
రేషన్ కార్డులో కూడా కరెక్టే ఉంది.